ప్రకృతి విపత్తులకు వైకాపా ప్రభుత్వ నిర్లక్ష్యం తోడవడంతో ఐదేళ్లుగా రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మంచి రోజులు వచ్చాయని కోటి ఆశలతో ఖరీఫ్ సాగుకు సిద్ధమవుతున్నామని చెబుతున్నారు.
వైకాపా ప్రభుత్వంలో పంటకు మద్దతు ధర లేక, ఎరువులు, పురుగు మందుల ధరలు ఆకాశాన్నంటడంతో వ్యవసాయం చేయలేక రైతులు అవస్థలు పడ్డారు. కృష్ణా జిల్లాలోని అవనిగడ్డ, మచిలీపట్నం, పెడన నియోజకవర్గాల్లో రైతులు సాగుకు దూరంగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం రావడంతో తమ కష్టాలు తీరుతాయని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబుపై నమ్మకంతో దుక్కి దున్నడం, ఆకుమడులు పోయడం వంటి పనుల్లో రైతులంతా బిజీగా ఉన్నారు. గత ఐదేళ్లుగా కాలువల్లో పూడిక తీయలేదని రైతులు చెబుతున్నారు. ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు పంట నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వైకాపా ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాలంటూ దగా చేసిందని మండిపడ్డారు.
మాకు గత ఐదు సంవత్సరాల నుంచి ధాన్యం అమ్ముకోవాలంటే చాలా ఇబ్బందులు పడ్డామండి. ఇబ్బందులు పడ్డాము. ప్లస్ అమ్మిన వాటికి సరైన టయానికి మాకు డబ్బులు రాలేదు. మాయిశ్చర్ కండిషన్ అని చెప్పి ఇక్కడ ఆర్బీకే కేంద్రంలో తీస్తే ఒక మాయిశ్చర్ వచ్చేది, మిల్లర్లోకి వెళ్ళి తీస్తే ఒక మాయిశ్చర్ వచ్చేది. దాని మూలాన ఏంటంటే రైతుకి చాలా నష్టపోవాల్సి వచ్చింది. బస్తాకు వచ్చి దాదాపు రెండు వందల రూపాయలు నష్టపోవాల్సిన పరిస్థితి వచ్చింది.
మాకు ఈ క్రాప్ ఈ ఈ క్రాప్ చేయలేదండి, సరిగ్గా చేయలేదు, డబ్బులు కూడా రాల. బట్టలు నొక్కాను, అవి నొక్కాను, ఇవి నొక్కాను అని చెబుతున్నాడు కానీ అవి ఏమి రాల. కొత్త గవర్నమెంట్ పనిముట్లు, సబ్సిడీ, ఈ ఫైర్లకి ఇన్సూరెన్సు అవి ఇస్తే గత రైతు ఇదవుతాడు.
రైతులను ఆదుకునేందుకు కేంద్రం నిధులిచ్చినా మాజీ సీఎం జగన్ మాత్రం రాష్ట్ర ప్రభుత్వ వాటా చెల్లించకుండా ఆ పథకాలను అమలు చేయలేదని రైతులు మండిపడ్డారు. కొత్త ప్రభుత్వం తమను అన్ని విధాలా ఆదుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
సబ్సిడీ మీద రైతులకి కల్టివేటర్లు కానీ వ్యవసాయ పనిముట్లు ఏ టు జెడ్ అందియాల్సిందిగా కోరుతున్నామండి. ఆ లోకల్ గవర్నమెంట్లో అసలు ఇట్లాంటి పథకాలు అనేది ఏమీ లేవు రైతుకు అనేది. దయచేసి ఇప్పుడు ఎక్కిన గవర్నమెంట్ రైతులందు దయించి సబ్సిడీ మీద యంత్ర సామాగ్రి అందియాలని కోరుకుంటున్నామండి.
పోయిన గవర్నమెంట్లో ఏ ఇంప్లిమెంట్స్ కానీ ఏ అయినా కానీ ఏవి కూడా మాకు ఇవ్వలేదండి. సబ్సిడీ మీద అందించిన ఎరువులు కూడా టైంకి అందించలేదండి. ఇక్కడ మాకు డబ్బులు కానీ డబ్బులు పూర్వంగా మేము వడ్డు అమ్మితే వడ్డు పూర్వంగా కానీ మాకేం అందించలేదండి. ఇట్లాంటివన్నీ టైం ప్రకారంగా మాకు అందించేటట్టు కొంచెం ఈ ప్రభుత్వం అయినా కానీ చెయ్యాలని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం.